మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగారం గ్రామంలో గత ఏడు నెలలుగా ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ చంద్రమోహన్ రూప ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ శిబిరానికి నాగారం గ్రామంతో పాటు దేవరకద్ర మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు వచ్చి వైద్య సేవలు పొందుతున్నారు అని తెలిపారు. డాక్టర్ ఉదయ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కమల్, శ్రీనివాస్, వారి బృందం అంజన్తో పాటు గ్రామానికి చెందిన C Rajeshwar Reddy, C Rajender Reddy, Machender Reddy, Raghupathi Reddy, Komati Gopal, Atike Raju, Venkatramreddy, Vithal Reddy, Anant Reddy, Harijan to the power of eight Ramulu, Rajugoud తదితరులు పాల్గొన్నారు.
ఏ లడ్డు ముఖం ఫేస్ ఇక్కడ ఎట్రా పేపర్లో వస్తా వద్దా చెప్పు. ఆడొచ్చు.
నేను నా తిరుపతమ్మ నేను తిరుపతమ్మ నాగారం. ఈ మహబూబ్నగర్ దేవకాలు ఎంతగానో చూపించుకున్నా, నాకు తక్కువ లేదు. హైదరాబాద్ వచ్చిన డాక్టర్ మేడం నాకు మంచిగా చూసిండ్రు, ఫ్రీగా చూసిండ్రు, ఆపరేషన్ చేసిండ్రు. గోళీల ఖర్చు అయింది, మాకు ఏం ఖర్చు అయ్యలేదు, మంచిగా అయింది సార్. నమస్కారం సార్, బాగా ఆపరేషన్ చేసిండ్రు సార్. ఫస్ట్ కిడ్నీ ప్రాబ్లం అయింది సార్, కిడ్నీ ప్రాబ్లం అయింది, ఆపరేషన్ ఉచితంగా చేసిండ్రు. నాకు ఇప్పటికైతే మంచిగా ఉంది.
నా పేరు డాక్టర్ జి ఉదయ్ కుమార్ అండి. మేము ప్రీతి కిడ్నీ అండ్ యూరాలజీ సెంటర్ నుంచి వచ్చాము. మేము ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఆరు నెలలుగా మేము ఈ ఫ్రీ హెల్త్ చెకప్ నాగారం విలేజ్ లో కండక్ట్ చేస్తూ వచ్చాము.
జలుబు కానీ జ్వరం కానీ ఏమైనా వచ్చిందా?
ఇది సెవెంత్ టైం మేము కండక్ట్ చేస్తున్నాము ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఈ హెల్త్ చెకప్ లో ముందుగా మనము బీపీ, షుగర్ అండ్ తర్వాత Blood test, urine test, kidney function test చేస్తాము. ఆ, దానికి తగిన విధంగా మేము మందులు ఫ్రీగానే వాళ్ళకి పేషెంట్స్కి ఇస్తాం మేము. ఒకవేళ మిగతా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ ఏ డాక్టర్ని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ టెస్టులు చేయించుకోవాలి అని వాళ్ళకి ఆ, గత ఆరు నెలలుగా మేము గైడ్ చేస్తున్నాము. So this is the seventh time we are conducting the test, we are conducting this health care camp. ఈ అవకాశాన్ని నాగారం ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.